హాయ్ అండి, ఈరోజు మన టేస్టీ రెసిపీ chicken curry. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా చాలా సింపుల్గా అండ్ టేస్టీగా ఎవరైనా సరే చాలా ఈజీగా చేసుకునే విధంగా చెప్తున్నాను. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక్కడ నేను శుభ్రంగా కడిగిన ఒక కిలో chicken తీసుకున్నాను. ఒక వన్ టీ స్పూన్ కల్లుప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, త్రీ టేబుల్ స్పూన్లు కారం, మీ స్పైసీకి తగినంత వేసుకోండి. ఒక వన్ టీ స్పూన్ జీలకర్ర పొడి, త్రీ టేబుల్ స్పూన్లు ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా. వీటిని కలిసేలాగా బాగా కలుపుకోవాలి. వీటిని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులో ఒక ఫోర్ టు ఫైవ్ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఒకటి రెండు బిర్యానీ ఆకులను వేసుకోవాలి. ఇందులో నేను ఒక మూడు ఉల్లిపాయలను తీసుకున్నాను. అవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నవి. ఒక మూడు నాలుగు పచ్చిమిర్చిని సగం కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కొంచెం మగ్గేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత ఫ్రెష్గా దంచి పెట్టుకున్న ఒక టూ టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు పెద్దది ఒక టమోటాని చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని వేసుకోవాలి. ఇవి టమాటా కొంచెం మగ్గేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇందులోనే కొంచెం పసుపు వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టి టమాటా కొంచెం గుజ్జుగా వచ్చేంత వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. టమాటా ఇలా మంచిగా మగ్గిన తర్వాత ముందుగా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసుకొని కలుపుకోవాలి. చికెన్ కలర్ ఎందుకో కెమెరాలో కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది, అంటే బ్రౌన్గా అట్లాగా విడిగా ఎర్రగా బాగుంది, ఎందుకో మరి తెలియదు. చికెన్ మొత్తాన్ని ఒక్కసారి బాగా కలుపుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక్కసారి మూత తీసి చూద్దాము. మంచిగా చికెన్లో నుంచి నీళ్ళూరి చికెన్ బాగా ఉడుకుతుంది కదా, ఇలానే ఉడకనియండి. ఇంకొకసారి మూత పెట్టి కొంచెం నీళ్ళు ఇంకిపోయేంత వరకు వేయించుకుందాము. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూస్తే చికెన్లోంచి ఉన్న నీళ్ళు ఆల్మోస్ట్ ఇంకిపోయాయి కదండి. చికెన్ కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ మంచిగా ఉడికింది. దీన్ని ఇప్పుడు గ్రేవీకి సరిపడినన్ని నీళ్లు పోసుకోవాలి. నేను ఒక త్రీ బై ఫోర్త్ గ్లాస్ వరకు పోసుకున్నాను. మీరు మీకు గ్రేవీ ఎంత కావాలో దాన్ని బట్టి నీళ్లు పోసుకోండి. ఇప్పుడు ఒక్కసారి కలుపుకొని టేస్ట్ చేసుకోండి. ఉప్పు కారం ఏమన్నా సరిపోకపోతే ఇప్పుడే వేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం కారం వేసుకున్నాను.
ఈ chicken మొత్తాన్ని కలిసేలా బాగా కలుపుకొని మూత పెట్టి ముక్క ఉడికేంత వరకు మగ్గించుకోవాలి. ఈ chicken curry bagara annam, వైట్ rice, chapati, poori, dosa దేనిలోకైనా సరే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇప్పుడు ఒక్కసారి మూత తీసి chicken నైంటీ పర్సెంట్ ఉడికాక ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ప్లెయిన్ ధనియాల పొడి కాదండి, వేయించుకున్న ధనియాలు కొంచెం, కొంచెం ఎండు కొబ్బరి, కొంచెం చిన్నులపాయలను వేసుకొని దంచుకుంటే దంచుకోవచ్చు, లేదంటే మిక్సీ పట్టుకొని ఆ పొడిని వేసుకోవాలి. ఇంకే మసాలాలు వేయకపోయినా ఆ ఒక్క ధనియాలు, కొబ్బరి, చిన్నులపాయలు ఆ ఒక్క పొడి ఉంటే చాలండి, గ్రేవీగా వస్తుంది మంచిగా. chicken కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇందాక chicken మ్యారినేట్ చేసినప్పుడు వేసిన పొడి కూడా ధనియాల కొబ్బరి పౌడరే అండి. ఇప్పుడు ఒకసారి chicken ఉడికిందో లేదో చూద్దాము. chicken పూర్తిగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీరను వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆపేసుకోవడమే. అంతే అండి, మన టేస్టీ chicken కర్రీ రెడీ అయిపోయింది. గుజ్జు గుజ్జుగా తింటుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. వంట రాని వాళ్ళు కూడా ఎవరైనా సరే చాలా ఈజీగా చేయొచ్చు. అప్కమింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.